నీలో ఈ లోపం ఉందని ఎవరో పక్క నుండి ఒక మాట అన్నారనుకోండి, మన మనసు టక్కున చిన్నబుచ్చుకుంటుంది, మన ముఖం కలతప్పుతుంది. ఎవరైనా ఇలా ముఖం మీద సూటిగా చెప్పేస్తే ఒక్కసారిగా మూడు డౌన్ అయిపోతుంది కదా. అయితే అసలు నిజం ఏంటి? నిన్ను నువ్వు మార్చుకోవాలంటే నీలో ఏ లోపం ఉందో ముందుగా తెలుసుకోవాలి. అదే నిజం. మన జీవితంలో చాలాసార్లు మనకు నచ్చని విషయం మన లోపం చూపించేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ మాటలు మనకు బాధిస్తాయి, మన గొప్పతనాన్ని గాయపరుస్తాయి. కానీ నిజానికి వాళ్ళు మన బాగు కోరి చెప్తుంటారు. మీరు ఒకసారి ఆలోచించండి, ఎవరు ఖాళీగా కూర్చొని తమ టైం వేస్ట్ చేసుకొని మీ లోపాలు చెప్తారు చెప్పండి? వాళ్ళు చెబుతున్నంత వరకు మీరు చాలా లక్కీ. అలాంటి మాటలు విన్నా మన కోపం వచ్చేస్తుంది. అసలే ముఖసూటిగా చెప్పేవాళ్ళు ఉంటారు. వారు టీచర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, గురువులు కావచ్చు. వాళ్ళు మనకు నిజమైన మిర్రర్స్. మీరు దేనిలోనైనా అభివృద్ధి చెందాలి అనుకుంటే, ఉద్యోగం కావాలనుకుంటే, వ్యాపారం పెరగాలనుకుంటే, జీవితం మారాలంటే ముందుగా ఒకే ఒక పని చేయాలి. అదే మీ లోపాల్ని మీరు అంగీకరించాలి. ప్రపంచంలో famous management tool SWOT analysis గుర్తుందా? Strength, weakness, opportunities, threats. అందులో డబ్ల్యూ బలహీనతలు మీ చేతిలో ఉంటాయి. మీరు ఎప్పుడు అంగీకరిస్తే అప్పుడు మిగతావాన్ని వాడుకోగలుగుతారు. ఇది ఉద్యోగం కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, బిజినెస్ అయినా సరే అదే సూత్రం. ఇందులో డబ్ల్యూ ఫర్ వీక్నెస్, బలహీనతలు మీ చేతిలో ఉంటాయి. ఇవి మీరు ఎప్పుడు అంగీకరిస్తే అప్పుడు మిగతావన్నీ వాడుకోగలుగుతారు. ఇది ఉద్యోగం కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, బిజినెస్ అయినా సరే అదే సూత్రం. మీరేం చేయాలో మీకు ఇప్పుడు చెబుతాను. నిజాయితీగా బలహీనతలు రాసుకోండి. నెమ్మదిగా వాటిని మార్చే చిన్న చిన్న యాక్షన్ స్టెప్స్ తీసుకోండి. మీకు చెప్పేవాళ్ళు ఉంటే వారి మాటలను తొందరగా తిరస్కరించకండి. నేను పర్ఫెక్ట్ కాదు, నేను అభివృద్ధి చెందాలి అనే అహంభావం పెంచుకోండి. మీరిప్పుడు చెప్పండి, మీ జీవితంలో ఎప్పుడైనా ఎవరో మీలోని లోపం సూటిగా చెప్పారు కదా, ఆ మాట విన్నప్పుడు మీకు ఎలా అనిపించింది? కింద కామెంట్స్లో రాయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి మేము అందించే ప్రతి మాట విలువైనదే. లోపం అన్నదే మన లాభానికి మార్గం. అది అంగీకరించగలిగితే జీవితం ఎత్తులోకి చేరుతుంది. మీ లైఫ్ మీ చేతిలోనే ఉంటుంది.